నమస్తే friends, welcome to Sreeram's media. ఈరోజు మనం ఒక ఆధారం లేని వెంకటేశ్వర కుటుంబాన్ని గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర్లు, ఆయన భార్య కృపావతి అనే ఈ కుటుంబం నలుగురు పిల్లలతో చిత్తు కాగితాలు, వాటర్ బాటిళ్ళు ఏరుకుంటూ వచ్చిన డబ్బులతో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళు కొండాపురం నుంచి వలస వచ్చామని చెప్పి అంటున్నారు. గత నలభై సంవత్సరాల నుంచి డీసీపల్లి, నందవరం పరిసర ప్రాంతాల్లో నివసిస్తూ ఇక్కడ ఉండే చిత్తు పేపర్లు ఏరుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉన్నామని చెప్పారు. వీళ్ళు వీళ్ళని మనం కలిసి ఈరోజు వాళ్ళ జీవన విధానం గురించి అడిగితే వాళ్ళు మాకు ఎటువంటి హౌ ఇల్లు ఇల్లు లేదు, మేము చిల్ల చెట్లలో వాటి చిల్ల చెట్లన్నీ సదరం చేసుకొని ముళ్ళన్నీ తీసుకొని అక్కడ ఎండకి అక్కడ ఉంటాము. వర్షం వచ్చినట్లయితే ఆ చిల్ల చెట్లు ఉన్న ప్రదేశంలో ఎక్కడైనా ఒక షెల్టర్ ఉంటే, ఏదైనా రూములు కానీ లేదా షాపులు కానీ దగ్గర ఆ ప్రాంతంలో పోయి పడుకుంటాము. ప్రత్యేకంగా ఎక్కువగా నందవరంలో ఉంటాం మేము. నందవరం సచివాలయం వెనుక భాగంలో ఉన్న చిల్ల చెట్లలో మేము ఉంటాము. అక్కడ వర్షం పడితే రాత్రికి సచివాలయం దగ్గర పడుకుంటాము అని చెప్పడం జరిగింది. మాకు ఎటువంటి ఆధార్ కార్డులు లేవు. ఆధార్ కార్డులు లేకపోతే మనకు తెలిసిందే కదా, రేషన్ కార్డు, బియ్యం రావు. వాళ్ళు బళ్ళో స్కూల్లో చేర్పించుకోవడం వాళ్ళు అడిగితే ఆధార్ కార్డు అడిగారంట. అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి ఒక చిన్న పాప ఉంది, ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంగన్వాడీ స్థాయిలో పోషక పదార్థాలు అందించగలిగే పిల్లలు ఉన్నారు. మొత్తం ఈ నలుగురు పిల్లలకి మనం ఆధార్ కార్డులు, వాళ్ళ కుటుంబానికి ఆధార్ కార్డులు చేయించి వాళ్ళకి రేషన్ కార్డు, వాళ్ళని స్కూల్లో చేర్పించే విధంగా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుందాం. అదేవిధంగా వాళ్ళకి ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళ నిరుపేదరికానికి మీరు సహాయం చేసినట్లయితే వాళ్ళని కలిసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కుటుంబాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి.
ఈ పేరు అంజయ్య, ఈ పేరు ఆంజనేయులు, చిన్నపిల్ల పేరు అంజమ్మ,
అంజమ్మ,
ఏం పేరు రూప, ఆ,
రూప,
నా పేరు కృప.
కృప. నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
వెంకటేష్.
వెంకటేశ్వర్లు. మీకు ఎటువంటి గృహ ఆధారం లేదు ఎక్కడ.
లేదు సార్,
మీరు కొండాపురం నుంచి వలస వచ్చిండ్రు
మేము కొడాపురం నుంచి వదిలేసి ఇరవై సంవత్సరాలు అయింది.
మాకు అక్కడ
ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు నందవరం సచివాలయం వెనక చిల్ల చెట్టుల్లో కాపురం ఉంటుండ్రా?
ఉంటాం. ఆ, వెనక.
ఆడ వెనక చెట్లల్లో చెట్లలోనే ఉంటారు అంతే. వాన వస్తే సచివాలయంలో పనుకుంటారు.
ఆ.
సరే సరే. ఆధార్ కార్డులు, రైస్ కార్డులు ఏం లేవు, బియ్యం కార్డులు.